భయం మీ హృదయ చప్పుడుని ఆపినప్పుడు, మీ దారి కటిక చీకటితో నిండిపోయినప్పుడు, మీరు చెయ్యవలసిన కర్తవ్యం చెయ్యకుండా వెనుకడుగు వేసినప్పుడు, ఆ చీకటి నుంచి వెలుగులోకి రావడానికి ఒక గొంతు మనల్ని నడిపిస్తుంది. దారి తప్పిపోతున్న మనకి ఆ గొంతు దారి చూపిస్తుంది. మన కర్మని చెయ్యకుండా అడ్డుకుంటున్న మన ఆలోచనల్ని ఆ గొంతు తొలగిస్తుంది. ఆ గొంతు మరెవరిదో కాదు, ముల్లోకాలు నడిపించే వీరుడు, చిటికెన వేలుతో పర్వతాన్ని సైతం మోయగలిగిన ధీరుడు, అమాయకపు ప్రజలను, మూగజీవుల ప్రాణాలను కాపాడే గోపాలుడు. అతనే సాక్షాత్తు శ్రీనారాయణి 8వ అవతారమైన శ్రీకృష్ణుడు. మనం జీవితంలో ఎలాంటి కష్టంలో ఉన్నా, మీ బంధువులు, స్నేహితులు, చివరకు నువ్వు ప్రేమించిన వాళ్ళు సైతం నిన్ను చీదరించుకున్నా, నువ్వేం సాధించలేవని ఎగతాళి చేసినా, శ్రీకృష్ణుడు మహాభాగవతంలో చెప్పిన గీత సారం వింటే వీటన్నింటినీ మీరు ఎదుర్కోవచ్చు. ఏంటి, కేవలం మాటలకే మనలో మార్పు వచ్చేస్తుందా? కేవలం మాటలు వింటే మనం జీవితంలో ఏదైనా సాధించగలమా అని మీకు ఇలాంటి ప్రశ్నలు మీ మనసులో రావచ్చు. అందుకే ఈరోజు మనం కష్టాలని ఎలా ఎదుర్కోవాలి, ఎలాంటి సమస్య నుండైనా మనం ఎలా బయటపడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, అన్నిటికీ మించి మన శత్రువుల కంటే జీవితంలో ఎలా అభివృద్ధిలోకి వెళ్ళాలి, ఇలాంటివి ఎన్నో మరెన్నో విషయాల గురించి శ్రీకృష్ణుడు ఏం చెప్పారో విందాం. ఇలాంటి మంచి విషయాల గురించి చెప్పే మా కంటెంట్ మీకు నచ్చితే మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దీనికి ఈక్వల్గా ఇంకో పార్ట్ కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు పాండవులకు మరియు కౌరవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధం జరగబోతుంది. కొన్ని లక్షల మంది యుద్ధవీరులతో ఇరు వర్గాలు యుద్ధానికి సిద్ధమయ్యారు. అదే సమయంలో శ్రీకృష్ణుడు ధర్మం వైపు నిలబడ్డాడు, అంటే పాండవుల వైపు ఉన్నాడు. మరియు అర్జునుడికి రథసారథిగా ఉండి తన కర్తవ్యాన్ని పాటించాలి అనుకున్నాడు. యుద్ధం కొన్ని క్షణాల్లో మొదలవుతుంది అనే సమయంలో గాండీవధారి అర్జునుడికి మనసులో ఒక సంకోచం వచ్చింది. కౌరవులు అధర్మం వైపు ఉన్న వారిలో తన గురువులు, స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు ఉన్నారు. అలాంటప్పుడు వారితో నేను ఎలా యుద్ధం చెయ్యగలను? వారిని నా చేతులతో ఎలా సంహరించగలను అని తన మనసులో చింతించాడు. అప్పుడు కృష్ణుడితో, ఓ కృష్ణ, ఇలా నా అనుకున్న వారితో యుద్ధం చెయ్యడం ధర్మమా లేక అధర్మమా? నా అనుకున్న వాళ్లతో నేను ఏ విధంగా పోరు పెట్టుకోగలను? దీనికి నా జవాబు ఇవ్వండి అని అడిగాడు. అర్జునుడి మనస్సులో ఉన్న బాధను అర్థం చేసుకున్న శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ఓ అర్జున, ఒక యుద్ధవీరుడిగా ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత నీ చేతుల్లో ఉంది. ధర్మానికి కట్టుబడని వారు ఎవరైనా ఓటమి పాలవ్వక తప్పదు. చివరికి నువ్వు ఎంతో ఆదరించేవారితో అయినా వాళ్లతో నువ్వు యుద్ధం చేసి గెలిచి తీరాలి. నువ్వు పాపాన్ని మూటకట్టుకున్న వాళ్ల దేహాలని మాత్రమే అంతం చేస్తున్నావు, వాళ్ల ఆత్మని కాదు. ఎందుకంటే మృతువు దేహానికే కాని ఆత్మకి కాదు. ఆత్మ నిప్పులో కాలదు, నీటిలో తేలదు. ఆత్మ ఎప్పటికీ నశింపజాలదు.
అన్నిటికీ మించి నువ్వు యుద్ధం చేస్తున్నప్పుడు గెలుపు, ఓటమి, బంధుత్వం, శత్రుత్వం గురించి అస్సలు ఆలోచించకూడదు. ఫలితం ఎలా అయినా ఉండని, కాని నీ ధర్మం మాత్రం పాటించుట మానకు అని అర్జునుడికి ధర్మం గురించి మరియు బాధ్యత గురించి గుర్తుచేశాడు. అది విన్న అర్జునుడు తన విల్లును పట్టుకొని కౌరవులతో యుద్ధం చేసి గెలిచాడు. ఆయనకి తోడుగా శ్రీకృష్ణుడు ఉండి అర్జునుణ్ణి మరియు పాండవులను గెలిపించాడు. ఇలాంటి ఒక పరిస్థితి నుంచి మనం ఎలాంటి జీవిత పాఠాలు నేర్చుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక మనిషి ధర్మాన్ని పాటించినా లేక అధర్మాన్ని పాటించినా ఏదో ఒక రోజు దేహాన్ని విడువక మానడు. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళక మానదు. ఇది తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఎప్పుడూ ధర్మాన్నే పాటిస్తూ ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో పరిచయమయ్యే కొందరు అర్జునుడికి శ్రీకృష్ణుడు ఎలా అయితే చివరి వరకు కష్టసుఖాల్లో తోడు ఉన్నారో అలాగే మనతో జీవితాంతం తోడు ఉంటారు.
कि उनकी भूमिका
కాని ఇంకొంతమంది మనతోనే ఉంటూ నమ్మకాన్ని కలిగించి చివరికి మోసం చేసి వెళ్ళిపోతారు.
भगवती भूमिका को भूमिका।
వీళ్లే కౌరవులు. అలాంటి వారి గురించి మనం ఆలోచించి సమయాన్ని వృధా చేసుకుంటాం. వారు లేరని బ్రతుకును నాశనం చేసుకుంటాం. కానీ అలాంటి వారి కోసం కన్నీరు పెట్టకూడదు. వాళ్లపైన యుద్ధం చెయ్యాలి. ఎందుకు మనల్ని వదిలిపెట్టాము అని బాధపడాలి. ఇలాంటి పరిస్థితే అర్జునుడికి వస్తే కృష్ణుడి మాటలు విని సొంత వాళ్లతో యుద్ధంలో గెలిచి గొప్ప యోధుడిగా మారాడు. మన నిజ జీవితంలో కూడా మనల్ని మనవాళ్లు మోసం చేసినా లేక సొంత వాళ్లే వదిలి వెళ్ళినా వాళ్లని జీవితంలో ఓడించాలి. ద్వాపరయుగంలో శత్రువులను జయించాలి అంటే యుద్ధం అనివార్యం. కానీ కలియుగంలో శత్రువులను ఓడించాలి అంటే యుద్ధం మనతో మనకే జరగాలి. మోసపోయానే అనే ఆలోచన నుంచి బయటపడి జీవితంలో వాళ్లకంటే గొప్పగా ఎలా జీవించాలి, దానికోసం ఎలాంటి మార్గాన్ని ఎంచుకోవాలి అని మనకి మనమే నిర్ణయించుకోవాలి. మనసుని రాయిలా మలిచి ఎలాంటి పరిస్థితి ఎదురైనా దాన్ని ఎదుర్కొని వాళ్లకంటే మనమే గొప్ప స్థాయికి చేరుకోవాలి. మీ విజయం గురించి వాళ్లకు తెలిసిన రోజున ఇలాంటి మంచి మనిషిని మనం మోసం చేశాము అని బుద్ధి తెచ్చుకోవాలి. ఇదే మనం కలియుగంలో పాటించాల్సిన ధర్మం, గెలవాల్సిన యుద్ధం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనస్సుని గెలిచినవాడు జీవితంలో ఎలాంటి శత్రువునైనా ఓడిస్తాడు, ఎలాంటి కష్టాన్నైనా ధైర్యంగా ఒక్కడే ఎదుర్కొంటాడు. అసలు ఒక మనిషి ఎందుకు బ్రతికి ఉండాలి? కేవలం తన స్వార్థం కోసం బ్రతికి స్వార్థపరుడు అని అనిపించుకోవాలా? లేక పక్కవారికి సమాజానికి సహాయం చేసి ఒక గొప్ప మనిషిగా బ్రతికాలా? దీని గురించి మనకి అర్థమయ్యేలా శ్రీకృష్ణుడు ఏం చెప్పారో ఇప్పుడు తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు రాజ్యానికి అధిపతి అయ్యాడు. కాని ఆ రాజస్థానం అతనిని సంతోషపరచలేదు.
చనిపోయిన కౌరవులలో తన అన్న కర్ణుడు ఉన్నాడు. ఎంతోమంది కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇంతమంది చావుల మీద నడుచుకుంటూ వెళ్ళి నేను రాజుని అవ్వలేను. ఇంత రక్తపాతం రాజ్యం కోసం జరిగింది కాబట్టి నాకు ఆ రాజ్యం వద్దు. దీనివల్ల నేను యుద్ధంలో జయించినా ఒక మనిషిగా ఓడిపోయానని ఎంతో బాధపడ్డాడు. ఆ బాధతోనే తను రాజ్యాన్ని విడిచి ఒంటరిగా అడవుల్లోకి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. అలా వెళ్ళిపోతున్న ధర్మరాజును శ్రీకృష్ణుడు అడ్డుకొని, ఓ ధర్మరాజా, నీవు చంపినది అధర్మం, దానికి చింతించాల్సిన అవసరం లేదు. నీవు అధర్మాన్ని సంహరించి ప్రపంచంలో ధర్మాన్ని బ్రతికేలా చేశావు. ఇదే నీ జన్మకు అర్థం. మేఘాలు వాటి నుంచి వర్షాన్ని కురిపించి భూమిని తడిపేలా చేస్తాయి. ఆ నీటి వర్షం వల్ల ఎన్నో జీవరాశులు బ్రతుకుతున్నాయి. కానీ ఏ రోజూ కూడా మేఘాలు అవి కురిపించిన వర్షాన్ని వాటికోసం ఉపయోగించుకోలేదు. నిస్వార్థంగా భూమాతని తడిపేలా చేసి వాటి కర్తవ్యాన్ని నిలబెట్టుకున్నాయి. అలాగే ఈరోజు నువ్వు గెలిచిన ఈ యుద్ధం నీకోసమో, నీ అందం కోసమో, లేక రాజ్యదాహం కోసమో కాదు. ఈ ప్రపంచానికి పట్టిన అధర్మాన్ని నాశనం చేసి ప్రజలందరికీ వారి బాధ నుండి విముక్తి కలిగేలా చేశావు. దేవదేవతలందరూ గర్వపడేలా రాజ్యానికి రాజువయ్యావు. కాబట్టి ఇప్పుడు నువ్వు చెయ్యాల్సిన ధర్మం రాజుగా పట్టాభిషిక్తుడవై ఈ రాజ్యాన్ని ప్రజల్ని పాలించు. నీ పాలనలో అధర్మం అనే మొక్కని పెరగకుండా చెయ్యి అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకి గీతోపదేశం చేశాడు. ఆ మాటలు విన్న ధర్మరాజు కృష్ణుడికి నమస్కరించి, ఓ దైవా, నా బాధ్యతను నాకు గుర్తించినందుకు ధన్యవాదాలు అని చెప్పి రాజ్యాన్ని దిగ్విజయముగా పాలించాడు. దీని నుంచి మనం ఎందుకు నిస్వార్థంగా ఉండాలి, ఎవరి కోసం నిస్వార్థంగా ఉండాలో తెలుస్తుంది. రేపు మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు, మంచి పొజిషన్ వచ్చింది కదా అని మీ పనిని మీరు మర్చిపోయి దురాశతో మీ కింద ఉన్నవారిని అణగదొక్కాలని చూడకూడదు. అమాయకపు ప్రజలకు ఏమీ తెలియదు కదా అని వాళ్ళని చిన్నచూపు చూడకూడదు. మీకున్న పవర్తో వాళ్ళని మచ్చిక చేసుకోవాలి. వాళ్ళకి అవసరమైతే సహాయం చెయ్యాలి. అందరూ ఒక్కటిగా కలిసి పనిచేస్తేనే ఫలితం ఆశించిన దానికంటే ఎక్కువ వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి స్థాయిలో ఉన్నా ఆ స్థాయి మీకే కాదు, ఇంకో 10 మందికి ఉపయోగపడేలా ఉండాలి. అప్పుడే మీకు సమాజం నుంచి ఒక గౌరవం లభిస్తుంది. ప్రార్థించే పెదవులు కన్నా సాయం చేసే చేతులే మిన్నా అంటారు. సాయం చేసే స్థాయిలో ఉన్నప్పుడు నీ బాధ్యతను నువ్వు మర్చిపోకు. ఒకసారి శ్రీకృష్ణుడి సోదరుడు సుధామా కృష్ణుడిని కలవడానికి ద్వారకా నగరానికి వెళ్తాడు. శ్రీకృష్ణుడు అంటే సుధామాకి చిన్నప్పటినుంచి చాలా ఇష్టంగా ఉండేవారు. కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరి జీవిత ప్రయాణాలు వేరే దారులయ్యాయి. ఎప్పుడైతే కృష్ణుడు ద్వారకాకి రాజు అయ్యి అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉన్నాడో ఆ సమయంలో సుధామా కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నాడు. సహాయం కోసం తన దగ్గర ఉన్న కొద్దిపాటి బియ్యాన్ని శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కృష్ణుడు గోపికలతో ఆడుతూ ఎంతో సంతోషంగా ఉన్నాడు.
కాని ఎప్పుడైతే కృష్ణుడు తన స్నేహితుణ్ణి చూశాడా, వెంటనే అతని దగ్గరికి వెళ్ళి ప్రేమగా కౌగిలించుకున్నాడు.
చాలా సంవత్సరాల తరువాత సుదామాని చూసి కృష్ణుడి కళ్లలో నీళ్లు తిరిగాయి. సుదామాని తీసుకువెళ్లి సింహాసనం పైన కూర్చోబెట్టి తన చేతులతో అతని కాళ్ళు కడిగాడు. అతనితో సొంత సోదరుడిలా మాట్లాడాడు. కాని సుధామ సాయం కోసం వచ్చానని చెప్పకుండా కృష్ణుడితో కాసేపు మాట్లాడి వెళ్ళిపోయాడు. స్నేహితుడి బాధను చెప్పకుండానే అర్థం చేసుకున్న కృష్ణుడు సుధామకి అష్ట ఐశ్వర్యాలు అందించాడు. స్నేహితుడిగా తన స్నేహాన్ని, ఆ స్నేహం పైన ఉన్న నమ్మకాన్ని నిలబెట్టాడు. ఇది మనకి శ్రీకృష్ణుడు నేర్పించిన గొప్ప జీవిత పాఠం. మీకు కూడా స్కూల్ డేస్లో ఇప్పటికీ మరిచిపోలేని స్నేహితుడు ఉండే ఉంటాడు. కానీ మీరు పెద్దయ్యాక జాబ్ చేస్తూ మంచి పొజిషన్లో ఉన్నప్పుడు నీ స్నేహితుడు నిన్ను కలిసి తన బాధలని షేర్ చేసుకున్నాడు. కష్టాల్లో ఉన్నానని కొంత డబ్బు కావాలని మిమ్మల్ని అడిగాడు. కానీ ఈ కాలంలో డబ్బులు ఉన్న మనం సొంత వారికి కూడా సహాయం చెయ్యం. కానీ నిజమైన స్నేహితుడు వాట్సాప్లో, ఫేస్బుక్లో ఫ్రెండ్షిప్ స్టేటస్లు, మెసేజ్లు పెట్టేవాడు కాదు. అవసరమైనప్పుడు ఆదుకునేవాడు. ఆపద వస్తే నీకు తోడు ఉండేవాడు. కానీ అలాంటి వ్యక్తులు మీలో ఎంతమంది ఉన్నారో మీరే నిర్ణయించుకోండి. అడగకుండానే సహాయం పొందిన కాలం నుంచి అడిగి కూడా సహాయం పొందలేని కలికాలంలో మనం ఉన్నాం. మీలో చాలామంది పూజలు చేస్తారు. ఇంకొంతమంది ప్రతిరోజు గుడికి వెళ్లి ప్రదక్షిణలు చేసి దేవుడు దర్శనం పొందుతారు. మిమ్మల్ని చూసి అందరూ నిజమైన భక్తుడు అంటే ఇతనే అని మిమ్మల్ని అభినందిస్తారు. కానీ దేవుడికి మాత్రమే తెలుసు మీరు నిజమైన భక్తుడా కాదా అని. దేవుడికి ఎలా తెలుస్తుంది అని చెప్పడానికి ఒకసారి నారదుడికి మరియు కృష్ణుడికి మధ్య జరిగిన సంభాషణ ఇప్పుడు మీకు వివరిస్తాను. కృష్ణుడిని నారదుడు, ఓ జగన్మయ, మీరు ఇన్ని కోట్ల మంది భక్తులని చూస్తూ ఉంటారు కదా, కానీ వీరిలో ఎవరు మీ అసలైన భక్తుడు అని ఎలా కనుక్కుంటారు అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ నారదునితో ఇలా అంటాడు, చూడు నారదా, నా భక్తుడు స్వార్థపరుడుగా ఉంటూ ప్రజల దగ్గర ధనాన్ని అక్రమంగా వసూలు చేసి నా హుండీలో వేలకి వేలు వేసేవాడు కాదు. ప్రతి ఒక్కరిలోనూ నన్నే చూస్తూ నా నామాన్నే స్మరిస్తూ ఉండేవాడు మాత్రమే నా భక్తుడు. ఉదయాన్నే పూజ చేసి రాత్రైతే మద్యం, ధూమపానం, కామం లాంటి కోరికలను తీర్చుకునేవాడు కాదు. పగలు రాత్రి అనే తేడా లేకుండా తన మనసులో నిత్యం నన్ను ఆరాధించేవాడే నాకు అసలైన భక్తుడని నారదుడికి చెప్పాడు. దానికి నారదుడికి జ్ఞానోదయం అయ్యి కృష్ణుడికి నమస్కరించి వెళ్ళిపోయాడు. మనలో కూడా ఇలాంటి వాళ్ళు అన్ని చోట్లా ఉన్నారు. గుడిలో దీపం వెలిగించి ఎంతోమంది జీవితాలని ఆర్పేసే మనుషులు మన చుట్టూనే ఉన్నారు. గుడిలోపలికి వెళితే వాళ్ళకి దేవుడు దర్శనం దొరుకుతుంది, కానీ ఆయన నుంచి ప్రేమని కాదు. ఇప్పటి వరకు మీరు కృష్ణుడు చెప్పిన మాటలకు వెనుక ఉన్న అర్థాన్ని అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియో నేను మళ్ళీ చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.